Manohar sir లాగా తీసుకొని వచ్చి జనాలందరూ ఒకరికొకరు కలిసి ఈ పార్క్ ని ఇంకా ముందడుగు వేసి చక్కగా పిల్లల కోసం ఈ పార్క్ ని సేవ్ చేస్తూ సొసైటీ అంతా యూనిటీగా ఉండాలి. A big thank you for Hydraa team for saving this park.
Yes, thank you, thank you.
Thank you Hydraa for saving the park. ఈ ఒకటి పార్క్ కాకుండా బతుకమ్మ కుంట కానీ, నల్ల చెరువు కానీ, సున్నం చెరువు కానీ ఎన్నో కుంటలు రికవర్ చేసి ప్రజలకు ఇచ్చింది. I only request government, Revanth Reddy గారు, కోట నీలిమ గారు to really create a park here for the people. Thank you.
For taking action against the representation we have given from Swachh Telangana Youth Association. The body which has, ఎవరైతే బాడీలో ఉన్నారో స్వచ్ఛ తెలంగాణ యూత్ అసోసియేషన్ చాలా పర్ఫెక్ట్ గా పనిచేశారు అండ్ తెలివిగా పనిచేసి హైడ్రా ఒక టీమ్ కి పర్ఫెక్ట్ డాక్యుమెంటేషన్ ఇచ్చి ఎంతో సహాయపడాము మనము. సో హైడ్రా కూడా దాన్ని చదివి దాని స్థితిగతులు అన్ని తెలుసుకొని అన్ని ముందుకు వచ్చి దాని 102/2 సర్వే నెంబర్ అనేది కరెక్ట్ గా తేల్చి చెప్పడం జరిగింది. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చాలా సహకరించింది. హైకోర్టులో పిల్ వేసిన తర్వాత కూడా ఇప్పుడు కూడా ఎన్నో అడ్డంకులు వచ్చాయి. అయినా కూడా మేము ముందుకెళ్ళి చాలా జాగ్రత్తగా డీల్ చేసి ఒక హైడ్రాని ముందు స్థాయిని తీసుకొచ్చి ఈ బోర్డు హైడ్రా అనేది బోర్డు స్థాపించడం జరిగింది. Thank you Hydraa.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
గత 13-14 సంవత్సరంలో ఇది కష్టం జరుగుతుంది. పెద్దలు ఇప్పుడు స్వర్గీయులు మనోహర్ అంకుళ్ళు ఆయన స్టార్ట్ చేసిర్రు. ఆయనతో పాటు వినోద్, నేను, విక్రమ్, కృష్ణ వీళ్ళందరూ ఉండే. మేము చాలా ఇప్పుడు వాసన శ్రీనివాస్, సిఎస్ శ్రీనివాస్ వాసన అని మేము అందరము మనోహర్ అంకుల్తో పాటు చాలా కష్టపడ్డాం. అది మామూలు కష్టం కాదు. పోలీసు వాళ్ళు దెబ్బలు తిన్నాము. ఆ గవర్నమెంట్, గత గవర్నమెంట్ ఉండే ఆ రౌడిజం భరించినాము. పోలీస్ స్టేషన్లో తీసుకోపోయి కొట్టినారు. ఇంట్లో నుండి పారిపోయినాం మేము. భయభ్రాంతులుగా బతికినాం మేము. చాలా భయంకరమైన సిచ్యువేషన్ ఉండే, అది చెప్పుకునే పరిస్థితి కాదు అది. అది ఇట్లనే 14-15 ఇయర్స్ అయింది. 14-15 ఇయర్స్ తర్వాత ఈ ఫలితం వచ్చింది. ఇప్పుడు మాకేందంటే అందరు సహకారం కావాలి. ఇది హైడ్రా thanks to Hydraa. Hydraa లేదా ఫెన్సింగ్ పెట్టింది ఈ గవర్నమెంట్ ల్యాండ్ కింద, దీన్ని లేదా పార్క్ కింద కన్వర్ట్ చేయాలి. పార్క్ కింద కన్వర్ట్ చేయడానికి అందరు సహకారం కావాలి, అన్ని పార్టీల సహకారం కావాలి. అందరు కలిసి లేదా హెల్ప్ చేస్తే ఇది ఒక పార్క్ లెక్క తయారవుతుంది. యాక్చువల్లీ ఇది 2000 స్క్వేర్ యార్డ్స్. ఇది 1400 1500లో మిగిలింది ఇది. యాక్చువల్లీ దీన్ని అయినా పార్క్ చేసి అందరు పెద్దలకు చిన్నలకు కూర్చునేటట్టు మంచి వాతావరణం కావాలి, అందరి హెల్త్ కావాలి. పిల్లలు కూడా ఇంట్లో ఇప్పుడు ఆడుకోవడానికి లేరు, ఫ్రెండ్స్ కూడా లేరు. అట్లీస్ట్ కాలనీలో ఒక పార్క్ ఉంటే లేదా అందరు వచ్చి చుట్టుపక్కల వాళ్ళు వచ్చి కూర్చోడానికి, పిల్లలు ఆడుకోవడానికి మంచి వాతావరణం, ఒక సిటీ కాంక్రీట్ జంగల్లో ఒక పార్క్ ఉండేటట్టు చేయాలని అందరితోని ఒక రిక్వెస్ట్. జై శ్రీరామ్.
జై మనోహర్ అంకుల్ గారు. అండ్ ఈ రోజు మనం ఈ పార్క్ ని ఈ సిచ్యువేషన్ ఈ రోజు ఫెన్సింగ్ వరకు తీసుకొచ్చినామంటే మనోహర్ అంకుల్ గారు ఇచ్చిన స్ఫూర్తి మనం ఇక్కడ వరకు వచ్చాము. సో ఇక్కడ నుంచి మనం దీన్ని పార్క్ గా కన్వర్ట్ చేయాలి, అది మన ఫర్దర్ యాక్షన్. సో ఇక్కడ నుంచి మనం పార్క్ ని ఎట్లా కన్వర్ట్ చేయాలి, దాని యాక్షన్ ప్లాన్ ఏంటి అన్నది మనం ఇక్కడ అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తాం. జై హైడ్రా.
దీని కార్యక్రమంలో, ఈ ల్యాండ్ కార్యక్రమంలో మొదలుపెట్టాం ఫస్ట్ కారణం మనోహర్ రావు అంకుల్ గారు. దగ్గర దగ్గర 20 సంవత్సరాల నుంచి దీని గురించి చాలా ఎంక్వైరీలు, కోర్టు చుట్టూ తిరగడం కానీ, కోర్టు నుంచి డాక్యుమెంట్స్ కలెక్ట్ చేయడం కానీ, దాని గురించి బ్యాకప్ తీసుకొని ఆయన్ని ఫాలో అప్ చేసి, సెక్రటేరియట్కి వెళ్ళి ఫాలో అప్ చేసి, హౌసింగ్ బోర్డ్కి వెళ్ళి ఫాలో అప్ చేసి, జిహెచ్ఎంసీ వాళ్ళని ఫాలో అప్ చేసి, కోర్టులో రెవెన్యూ డిపార్ట్మెంట్, ఎంఆర్ఓని అందరినీ కలిసి మేము ఎంతో ఫాలో అప్ చేయడం జరిగింది. దానివల్ల మాకు బ్యాక్ సపోర్ట్ ఎవ్వరు లేకపోవడంతో మేమున్న ఒక 5-6 మెంబర్స్మే ఆ టైంలో ఉన్నది. ఆ టైంలో మాకు ఎవరు సపోర్ట్ చేయకపోవడంతో పోలీస్ వాళ్ళతో ఇబ్బందులు ఎదుర్కొన్నాము, గవర్నమెంట్ వాళ్ళతో ఇబ్బందులు ఎదుర్కొన్నాము. వీళ్ళందరూ మాకు సపోర్ట్ చేయకపోయినా కానీ మనోహర్ అంకుల్ గారు మాకు బాగా ధైర్యం ఉండి మేము కోర్టుకి ఏదైతే వెళ్ళి సబ్మిట్ చేసామో డాక్యుమెంట్స్, మేము చేసిన దాంట్లో జిహెచ్ఎంసీ మేము మాకు సపోర్ట్ చేయలేదు. First of all till today case కూడా ఇంప్లీట్ ఇప్పటివరకు కాలేదు. సో అది అవుతారనుకుంటాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత, హైడ్రా వచ్చిన తర్వాత మాకు హైడ్రా ఇది ఫేవర్ చేసింది, ఫెన్స్ వేయడం జరిగింది ఫస్ట్ టైము. దీన్ని కంటిన్యూ చేసి పార్క్గా తీసుకెళ్తే మేము కూడా చాలా సంతోషిస్తాము. పార్క్గా కన్వర్ట్ చేయాలని మేము అందరం కోరుకుంటున్నాము. దీనివల్ల దీని వెనకాల చాలా కృషి మనోహర్ అంకుల్ గారిది. ప్రస్తుతానికి ఆయన మన మధ్యలో లేరు ఇప్పుడు. సో ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Ranganath గారు రావుకి a big thank you from the SR Nagar Association.
Thank you.
Please support us for converting it to the park. Please support us for converting it to the park.
Hooray!
Hip hip hooray!
Hooray! Hooray! Hooray! Hooray!
Thank you all. Thank you all.
Thank you.